నువ్వు నువ్వుగా ఉండని సోక్రటీస్ అంటాడు. కానీ మనం మాత్రం పక్కోడితో పోల్చుకొని మన జీవితాన్ని పంచాయతీ చేసుకుంటాం. ఒకసారి ఒక డాక్టర్ దగ్గరికి ఒక గులాబీ వచ్చి దాని బాధ ఇలా చెప్పుకుంది. నన్నందరూ చూడగానే నలిపేస్తున్నారు, నన్ను అర్జెంటుగా ఏనుగుని చేసేయంది. ఇంతలో మరో పక్క నుంచి ఏనుగొచ్చి నన్నెవ్వరూ లైక్ చేయడం లేదు, నన్ను ఒక అందమైన గులాబీగా మార్చు అని వేడుకుంటుంది. పాపం డాక్టర్ అయోమయంలో పడి ఆ రూమ్ మోల్కేసి దిగులుగా చూస్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఒక గ్రద్ద ఒక కుక్క ఉంది. గ్రద్ద ఆల్మోస్ట్ గుండెలు బాదుకుంటుంది దాన్ని కుక్కగా చేయమని. Because ఇప్పుడు కుక్కలకి మంచి డిమాండ్, వాటికి ఫుడ్ కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సుఖమంతా సునకాలదే. మరి మరో పక్క నుంచి కుక్క తోక ఊపుతూ చింతిస్తుంది. పాపం దాని బాధ ఏంటంటే దాన్ని మనుషులు నాలుగు గోడల మధ్య బంధిస్తున్నారట. అందుకే అది గాల్లో గ్రద్దలా ఎగరాలనుకుంటుంది. ఇంతలో డాక్టర్ తనని తాను ఏదో చేసుకుంటున్నాడు. అప్పుడు గులాబీ చాలా కోపంతో ఇలా అంటుంది, నువ్వేం చేస్తున్నావురా మూర్ఖుడా, మా బాధల్ని నువ్వు అసలు పట్టించుకోవా అంటుంది. అప్పుడు డాక్టర్ ఇలా అంటాడు, ఈ రోగుల్ని చూసి చూసి నాకు బోర్ కొట్టింది. సో కంటికి కొంచెం కలరింగ్, ఒంటికి ఇంకేదో కావాలి, అందుకే నేను యాక్టర్ అవుతా అంటాడు. ఇంతలో అమితాబ్ బచ్చన్ గుమ్మాన్ని తగులుకుంటూ వచ్చాడు. అప్పుడు ఏనుగు తొండంతో ఇలా అంటుంది, నువ్వెందుకు వచ్చావు అమితాబ్, నీకన్నీ సక్రమంగా ఉంటాయి కదా అంటుంది. అప్పుడు అమితాబ్, ఆ నటన చేసి చేసి జీవితాన్ని కూడా నటిస్తూ ఉన్నా ఆ రంగుల ప్రపంచంలో నా జీవితం కాంతిహీనంగా మారింది, అందుకే ఏదో డాక్టర్గా మారి నలుగురికి సేవ చేస్తా అంటాడు. మానవాళికి పట్టుకున్న అతి పెద్ద దరిద్రం ఇదే. వాణ్ణి వాడు యాక్సెప్ట్ చేయకుండా పక్కోళ్ళ లైఫ్ని ఫ్యాషన్గా ఫీల్ అవుతాడు. బుద్ధుడు అంటాడు, నువ్వు నువ్వుగా ఉంటేనే గొప్పగా పరిణితి చెందుతావు అంటాడు. కానీ మనం మళ్ళీ ఒక బుద్ధుడిగా అవ్వాలనుకుంటాం. అందుకే బుద్ధుడు చనిపోయిన ఇన్ని సంవత్సరాలకు కూడా ఇంకో బుద్ధుడు పుట్టలేదు. బుద్ధిజం, కమ్యూనిజం, ఇంకో ఇజంలు ఫెయిల్ అవడానికి కారణం ఇదే. ఇజంలని ఫాలో అయ్యే వాళ్ళందరూ ఒకేలా ఉంటూ ఒకేలా ఆలోచిస్తారు. వాళ్ళు ఇజం అనే సర్కిల్ నుంచి బయటికెళ్ళి ఆలోచించలేరు. బావిలో కప్పలకి ఈ ఇజంలని ఫాలో అయ్యే వాళ్ళకి పెద్ద తేడా ఏం లేదు. రీసెంట్గా ఒక జోక్ చదివా. అది ప్లాస్టిక్ సర్జరీల మీద జోక్. ఒకడు ఇంకొకరిని ఇలా అడుగుతాడు, హే జాన్, మీ ఫ్యామిలీ మొత్తం ఫేస్ సర్జరీ చేయించుకున్నారంటగా, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడంతా బాగానే ఉంది, కాకపోతే ఒకటే ప్రాబ్లం, ఇప్పుడు అందరం ఒకేలా ఉన్నాం.
ఈ జోక్ ఇజంలకి బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే అందరి ముఖాలు ఒకేలా ఉన్నట్టు అందరి ఆలోచనలు ఒకేలా ఉంటాయి కాబట్టి. ఒక్కోసారి ఆలోచిస్తే మన మూర్ఖత్వం మనలో లేదనిపిస్తుంది. మరెక్కడుంది? మూలాల్లో ఉంది. అవును, మనిషి మూర్ఖత్వం మూలాల్లో ఉంది. మీ ఫాదర్, మీ మదర్ నీ చిన్నతనం నుంచి నీకు కొన్ని మాటలు నూరిపోస్తారు. మీ మదర్ అంటుంది, నువ్వు మీ నాన్నలా గొప్పడివి అవ్వాలరా బాబు అంటూ ఒక కిస్ పెడుతుంది. మీ ఫాదర్ అంటాడు, నువ్వు మీ తాతయ్యలా మంచిగా సంపాదించాలరా అంటూ ఒక చాక్లెట్ ఇస్తాడు. పోనీ స్కూల్కి వెళ్తే టీచర్ ఎలా అంటాడు, మీ బ్యాచ్ అంత ఎదవ బ్యాచ్ని నేను ఎక్కడా చూడలేదు. బ్యాచ్ అంటే మీ సీనియర్స్, వాళ్ళని చూసి నేర్చుకోండి అంటాడు. మన మూర్ఖత్వం మూలాల్లో ఉందంటే ఇదే. వాడిలా ఉండు, వీళ్ళలా ఉండు అంటూ మూర్ఖత్వాన్ని మన మెదడులో నూరిపోస్తున్నారు. నువ్వు నువ్వుగా ఉండని ఎవ్వడూ చెప్పడు, చనిపోయిన సోక్రటీస్ తప్ప. ఒక గుళ్ళో ఒక పూజారి ఉండేవాడు. అతనికి అసిస్టెంట్గా ఒక చిన్న పూజారి కూడా ఉండేవాడు. ఒకరోజు పూజారికి అర్జెంటుగా పనిపడి వేరే ఊరు వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు పూజారి పిల్లోడితో ఇలా అంటాడు, దేవుని దగ్గర ప్రమిదం పెట్టాను, దాన్ని ఆరిపోనీకుండా చూసుకునే బాధ్యత నీదే అంటాడు. పూజారి వెళ్ళిపోయాడు. పిల్ల పూజారి ప్రమిదం కేసి అలా చూస్తూ ఉన్నాడు. ఇంతలో భయంకరమైన గాలొచ్చింది. అప్పుడు అదెక్కడ ఆరిపోతుందో అనే భయంతో దానిపై ఒక గాజు సీసాను బోర్లించాడు. అంతే, వెంటనే అది ఆరిపోయింది. ఇందులో మోరల్ ఏంటో తెలుసా? ఆ దీపంపై గాజు సీసాను బోర్లించగానే ఆక్సిజన్ అందక ఆరిపోయింది. మేబీ గాలికి అలా వదిలేస్తే అది అలా వెలుగుతూ ఉండేదేమో. ఎగ్జాక్ట్గా నా పాయింట్ కూడా ఇదే. నువ్వు నువ్వుగా గాలికి అలానే ఉండు, అయితే ఆరిపోతావు, లేకుంటే అలా వెలిగిపోతావు. బట్ పక్కొని చూసి వాళ్ళ అవ్వాలని వాళ్ళ ఉండాలని నీపై నువ్వు ఒక గాజు సీసాను బోర్లించుకోవద్దు. బోర్లించుకుంటే ప్రాణవాయువు అందక ప్రాణాలు పోవడం ఖాయం.